Hi friends, Kosanaava ఛానల్కు స్వాగతం. నేను మీ Konda Mohan. ప్రపంచ దేశాలన్నీ ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ శాంతి దినోత్సవాన్ని జరుపుకుంటున్నాయి. అయినా ప్రపంచమంతా అశాంతితో రగిలిపోతున్నది, అమాయక జనం బలి అవుతున్నది. ఈ సందర్భంగా ప్రపంచ శాంతిని కాంక్షిస్తూ నేను రాసిన నా యొక్క అక్షర మాలిక శాంతి కపోతాలెగిరేద్దాం. భూగోళం ప్రతి అంగుళము రణరంగం అయ్యెను నేస్తం, జగమంతా జల్లెడ పట్టినా కనిపించదు శాంతి వాస్తవం. పాలక వర్గాల పంతములు అమాయకపు ప్రజలకు శాపాల్, వేలాదిగా పిల్లలు వృద్ధులు మహిళలు అర్పించిరి ప్రాణాల్. రష్యా ఉక్రేను యుద్ధముకు ముచ్చటగా మూడున్నరేళ్లు, గుట్టలుగా శవాలు పేర్చినా నాయకుల రణ దాహం తీరదు. రష్యా ఉక్రేను యుద్ధముకు ముచ్చటగా మూడున్నరేళ్లు, గుట్టలుగా శవాలు పేర్చిన నాయకుల రణ దాహం తీరదు. ఇజ్రాయిల్ పాలస్తీనా యుద్ధము ఏడాదిగా సాగగా చితిమంటలతో చలికాగిరి అగ్రరాజ్య దేశాధ్యక్షుడు. ఇజ్రాయిల్ పాలస్తీనా యుద్ధము ఏడాదిగా సాగినా చితిమంటలతో చలికాగిరి అగ్రరాజ్య దేశాధ్యక్షుడు. దేశం ఏదైనా కానీ నాయకులెవరైనా కానీ బలి అయ్యేదమాయక జనం, ఏమిటి వీరు చేసిన పాపం? ప్రతి ఒక్కర మీర్ష అసూయలు విడనాడి హృదయవనంలో ప్రేమ పూల సాగును చేద్దాం, శాంతి కపోతాలెగిరేద్దాం. ప్రతి ఒక్కర మీర్ష అసూయలు విడనాడి హృదయవనంలో ప్రేమ పూల సాగును చేద్దాం, శాంతి కపోతాలెగిరేద్దాం. జై హింద్.